లో జాగృతి జనం ప్రారంభ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ నిజామాబాద్ లో నా ఓటమి ఓ కుట్ర జరిగిందని బిఆర్ఎస్ పార్టీలో సముచిత గౌరవంతో ఉన్న నన్ను ఉద్దేశపూర్వకంగానే బయటికి పంపించారని నా పైన ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ప్రజల గుండెలో ఎల్లప్పుడు ఉంటానని తెలియజేశారు నేను ఇరవై ఏడు ఉన్నప్పుడు రాజకీయాలలో వచ్చిన ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతుండే ఇవాళ నా వయసు నలభై ఏడు సంవత్సరాలు ఈ ఇరవై ఏండ్లల్లో మొత్తం తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి కోసం టిఆర్ఎస్ పార్టీ కోసం బీఆర్ఎస్ పార్టీ కోసం నేను పనిచేసిన మీ అందరికీ తెలిసిందే నేను మీ కోడలుగా మీ బిడ్డగా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఓపికగా ఉన్నా ఎదురు చూసిన ఇవాళ మరి అదే బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను బయటకు పంపి చేయడం జరిగింది ఎక్కడ కూడా నేను ముందడుగేసి పార్టీ వ్యతిరేకంగా ఏం చేయలే ఇవాళ నిజామాబాద్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి నిజామాబాద్లో నా ఓటమి ఒక కుట్రనా కాదా మీరు ఆలోచన చేయండి నా ఓటమి జరిగినప్పుడు ఇప్పటికి ఐదేళ్ళు అవుతుంది ఒక్క మాటనన్నా నేను బయట మాట్లాడినా లేదా మీరు ఆలోచన చేయండి ప్రతి చిన్న బిడ్డకు నిజామాబాద్లో తెలుసు ఏం జరిగిందా అన్నాడని ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు తెలుసు ఏం జరిగిందా అన్నాడని కానీ నేను ఎప్పుడైనా సరే అవమానాన్ని భరించినా ఎందుకోసం నాన్నగారి మీద గౌరవంతో బిఆర్ఎస్ పార్టీ అంటే ప్రేమతోని తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలనేటటువంటి ఆలోచనతోని కానీ ఇవాళ ఇంటి గుట్టంతా బయటేసి మరి నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ నా మనుషుల దగ్గరికి మళ్ళీ నా ప్రజల దగ్గరికి మళ్ళీ నా నిజామాబాద్ గడ్డ దగ్గరికి 落ちな